హాయ్ టు ఆల్. ఈరోజు వీడియోలో నేను మీకు మరొక పార్సల్ అయితే వచ్చింది. సో అదేంటి, దానిలో ఏమున్నాయి, నేను ఎందుకు రెగ్యులర్గా అవి యూస్ చేస్తున్నాను అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు హెల్ప్ అవుతుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. సో చాలా చాలా హెల్త్ టిప్, హెల్దీ యూసేజ్ ఉన్నటువంటి వీడియో అన్నమాట ఇది. సో ఇది ఆర్గానిక్ ఆయిల్స్ అన్నమాట, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్. నేను రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను. సో నేను ఈ oils, natural oils, organic oils ఎక్కువగా యూస్ చేయడం వల్ల నాకు ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో తగ్గి చాలా యూజ్ అవుతుంది. సో ఇవి న్యాచురల్ ఆయిల్స్ అనేవి మనకి hundred to one fifty degree centigrade వరకు మాత్రమే బాయిలింగ్ పాయింట్ ఉంటుందన్నమాట. అంటే దీనిలో మనకి omega three fatty acids, healthy fats, anti inflammatory benefits ఇవన్నీ కూడా, టేస్ట్ అంతా కూడా అలాగే ఉంటుంది. సో ఇవి చాలా చాలా హెల్దీ అన్నమాట. మనకి న్యాచురల్గా మనకు ప్రకృతి అందించినటువంటి ఆయిల్స్ అన్నమాట. వీటిని మనకి ఎద్దు గానుగతో తయారు చేస్తారు. అంటే జస్ట్ ఎద్దు ఎద్దులు తిరుగుతూ ఉండడం వల్ల ఆ రోల్ లాంటిది ఉంటుంది. అది దాంట్లో గింజలన్నీ కూడా నల్లగొట్టబడి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. చాలా చాలా హెల్దీ. మనం ఎన్నో డబ్బుల్ని మెడిసిన్స్కి వాటికి యూజ్ చేస్తూ ఉంటాం. సో అలా కాకుండా మన బాడీ ఖరాబ్ అవుతుంది, ప్లస్ డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి. సో అలా కాకుండా ఇలా న్యాచురల్ ఆయిల్స్ మన ఫుడ్లో కొన్ని చేంజెస్ చేసుకోవడం ద్వారా మనం చాలా చాలా హెల్దీగా లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. సో ఎంతకాలం ఉంటామో తెలియదు, ఉన్న రోజులు హెల్దీగా ఉండాలంటే కొన్ని కొన్ని డిసీజెస్ అంటే ఇక అవి మనం చే జెనెటికల్గా మనకు వచ్చినటువంటివి. సో వాటిని అయితే మనం పోగొట్టలేము. కాకపోతే ఈ ఫుడ్ హ్యాబిట్స్ని కంట్రోల్ చేయడం ద్వారా మనం వాటిని కూడా అదుపులో ఉంచుకోవచ్చు, ఉన్న రోజులు హెల్తీగా ఉండొచ్చు. ఇవి ఆన్లైన్లో యాప్లో బుక్ చేసుకోవడం కాదు, న్యాచురల్గా మనం వాళ్ళకి ఫామ్ వాళ్ళ ఫోన్ నంబర్ ఇస్తాను నేను స్క్రీన్ పైన. సో ఆ ఫోన్ నంబర్కి కాల్ చేసినట్టయితే మీరు ఎక్కడ ఉన్నా కూడా అవుట్ ఆఫ్ కంట్రీ కూడా వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. సో ఎక్కడ ఉన్నా కూడా కార్గో సర్వీసెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి, కొరియర్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. సో మనకు ఒక కొన్ని కొన్ని ఈ నువ్వుల నూనె, తర్వాత పల్లి నూనె, ఇలా డిఫరెంట్గా సన్ఫ్లవర్ ఆయిల్, అన్ని రకాల ఆయిల్స్, కోకోనట్. సో అందుకని చెప్పేసి నేను ఆర్గానిక్కి చేంజ్ అయిపోయాను. కొంత కొన్నిసార్లు ఈ ఆయిల్ అందుబాటులో లేక వెయిట్ చేయాల్సి వచ్చినా కూడా నేను గీ యూస్ చేసుకొని మేనేజ్ చేసుకున్నాను తప్ప రీఫైండ్ ఆయిల్స్ అయితే అసలు యూజ్ చేయడం కంప్లీట్గా మానేశాను. సో మీకోసం చెప్తున్నాను నేను, ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవడం, నా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళతో షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అనిపించింది. సో అందరూ కూడా రేటు రేటు చూసి భయపడకుండా, మహా అంటే ఫైవ్ హండ్రెడ్ పర్ కేజీ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. So four fifty five hundred ఉంటుంది. మనకి సీసమీ ఆయిల్ అయితే సిక్స్ ఫిఫ్టీ అనుకుంటా సీసమి ఆయిల్. పల్లి నూనె అయితే మనకు ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంటుంది కాస్ట్. సో మనకి ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు. నేను ఎక్కువగా తెల్ల నువ్వుల సీసమి ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్ యూస్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఆర్గానిక్ చేంజ్ అవ్వండి, హెల్త్ని కాపాడుకోండి. మనం ఎక్కువ క్వాంటిటీలో డైలీ కంపల్సరీ తీసుకునేది ఆయిలే కాబట్టి ఆయిలే ఆర్గానిక్గా తీసుకోకపోతే, కెమికల్ ఆయిల్ని యూజ్ చేస్తే, రీఫైండ్ ఆయిల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కెమికల్స్ యాడ్ చేస్తారు. సో అంత దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయి అవి రెడీ అయ్యేటప్పటికి. జస్ట్ మనం ఏదో చెత్తని మన చెత్తని మన బాడీలోకి పంపిస్తున్నామన్న ఫీలింగ్ ఉంటుంది. తప్పకుండా అర్థం చేసుకోండి, ఖచ్చితంగా ఆర్గానిక్ చేంజ్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే ఈ వీడియో. Bye bye.